జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆల్సిన నాయకత్వం! ఆల్సిన నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! గుడ్ల దేవేంద్ర మైసయ్య గారి కత్తెర గుర్తుకే! గుడ్ల దేవేంద్ర మైసయ్య గారి కత్తెర గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఆల్సిన నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్!
జిందాబాద్, జిందాబాద్!
కాంగ్రెస్ పార్టీ గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! ఆల్సిన నాయకత్వం! ఆల్సిన నాయకత్వం! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే! కత్తెర గుర్తుకే!
నాయకత్వం, నాయకత్వం, అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం.
ఇట్లా గ్రామ ప్రజలందరికీ, కుల సంఘాలందరికీ పేరు పేరున నమస్కారం. మేము ఇంతకు ముందు కూడా 2 సార్లు 3 సార్లు సర్పంచ్ చేయడం జరిగింది. ఈసారి కూడా మరి నేను మళ్ళీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా కత్తెర గుర్తు మీద, మరి దేవేంద్ర మైసయ్య కత్తెర గుర్తు మీద పోటీ చేస్తున్నాం. ఆ తర్వాత ఇక్కడ 8 వార్డులు ఉన్నాయి. ఈ 8 వార్డులలో కూడా వాళ్ళను కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ వార్డుకు ఆ వార్డు గెలిపించాలని కూడా కోరుతున్నా. పొన్నం మల్లేశం గ్యాస్ స్టవ్, తర్వాత పులి మహేష్ గ్యాస్ స్టవ్, తర్వాత ఎగుర్ల శ్రీనివాస్ మన స్టూలు, తర్వాత ముక్కు స్వామి స్టూల్, గ్యాస్ స్టూల్, తర్వాత చంద్రగిరి ప్రకాష్ గౌన్, తర్వాత మారేపల్లి రామస్వామి గౌను, ఈరేపల్లి సోనవేని రాజు, తర్వాత గ్యాస్ స్టవ్, తర్వాత బత్తుల నాగరాజు గౌను, వీళ్ళందరినీ కూడా 8 ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, ఎదురుగట్ల గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు మొత్తం ఓటర్స్ అంతా ఇక్కడనే ఉన్నారు కాబట్టి అందరు మీరు వినవలసింది మనం చేస్తున్నాను. మన సర్పంచ్ గుర్తు కాంగ్రెస్, మన కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపేయాలని చెప్తున్నాము. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. అయితే మేము మా పీరియడ్ల మొదలు మేము సేవ్ సుధారా నేను మరి 2 వాటర్ ట్యాంకులు కట్టడం జరిగింది, 2 బావిలు తవ్వడం జరిగింది, వాటి గాజులు పోయడం జరిగింది. మామూలు కాదు, ఒక్కొక్క 2-3 కిలోమీటర్ నుంచి పైప్ లైన్ వేసుకొచ్చి ఈ ఊరుకు వాటర్ సప్లై చేసింది మహాయంలో అని చెప్తున్నాం. అదేవిధంగా ఈ గ్రామం చెరువు కింద ఉండే అప్పుడు లేచి కొండనపేటగా ఏర్పడ్డప్పుడు ఇక్కడ కొత్త కరెంటు కానీ, తర్వాత మోర్లు కానీ, రోడ్లు కానీ మాకు సాధ్యమైనంత వరకు చేసినాం. మేము 10-15 సంవత్సరాలు ఉప సర్పంచ్, సర్పంచ్, మళ్ళీ నా భార్య సర్పంచ్గా చేసింది. ఆ తర్వాత కరుణాకర్ గారు కూడా 10 సంవత్సరాలు సర్పంచ్ చేసిండ్రు భార్య భర్తలు. ఆ తర్వాత ఈ విలేజ్లో ఎక్కడ రోడ్డు సిసి రోడ్డు తప్పకుండా కరుణాకర్ గారు కూడా చేయించిండ్రు. డెవలప్ ఊరంతా అయింది. ఇప్పుడు ఏమన్నా తప్పైన పనులు ఉన్నట్టుంటే తప్పకుండా మేము కృషి చేసి ప్రజలకు ఆ పనులు చేసి పెడతామని మనవి చేసుకుంటూ, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళ పథకాలు చూసి నేను బీఆర్ఎస్ సీనియర్ నాయకుడిగా ఇడిసి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. నేను ఇప్పటి నుంచి నా జీవితం మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఉంటాను కూడా మనవి చేసుకుంటూ, మా గ్రామ ప్రజలందరూ కూడా నాతో పాటు మా 8 నెంబర్ వార్డు నెంబర్లు అందరూ గెలిపించాలని కూడా కోరుతున్నా. మీరు తప్పకుండా గెలిపించండి. మీ వార్డులకు ఏ సౌలత్ ఉన్నా, ఏది కావాలన్నా వార్డు నెంబర్ ద్వారా మీరు చెప్పండి. మేము తప్పకుండా సర్పంచ్గా బాధ్యత చేసి నెరవేరుతామని మీ అందరికి మనవి చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు 11వ తారీఖు నాడు జరగబోతున్న పంచాయతీ ఎన్నికలలో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి ఆది సీనన్న గారు, మరి బలపరిచినటువంటి వ్యక్తి మరి గుడ్ల దేవేంద్ర మైసయ్య గారిని కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మరి ఎదురుగట్ల గ్రామ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా 1వ వార్డులో పొన్నం మల్లేశం గారు, 2వ వార్డులో పులి మాధవి మహేష్ గారు, 3వ వార్డులో మరి ఎగుర్ల శ్రీనివాస్ గారు, 4వ వార్డులో ముక్కు స్వామి గారు, 5వ వార్డులో చంద్రగిరి ప్రకాష్ గారు, 6వ వార్డులో ఈరపల్లి రామస్వామి గారు, 7వ వార్డులో లతికా రాజు గారు, 8వ వార్డులో బత్తుల నాగరాజు గారు. మరి వీళ్ళందరినీ కూడా మరి అధికార పార్టీ ఆది సీనన్న గారు, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అండగా ఉన్నారు. అభివృద్ధి కావాలంటే మన గ్రామం అధికార పార్టీకి ఓటేయండి అని చెప్పి చెప్తా ఉన్నాం. మరి మనకు కూడా మంచి బలమైన మరి సర్పంచ్ అభ్యర్థి ఉన్నారు. రేపు మరి గతంలో కూడా మనకు సేవలు అందించారు. ఇక ముందు కూడా మరి మనం చెప్పిన పనులు కూడా ఏ పని చెప్పినా కూడా చేయడానికి ముందుంటామని చెప్తా ఉన్నారు. కావున దయచేసి ప్రజలంతా కూడా మరి గుడ్ల దేవేంద్ర మైసయ్య గారిని కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించినందుగా కోరుతా ఉన్నాం. జై కాంగ్రెస్, జై ఆదిశీనన్న.